వారికి జనవరి పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు తేదీలో జరిగేది ఇదే వారు చాలా అదృష్టవంతులు ఈ తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు వింటారు ఈ ఎనిమిది రోజులు ఒక దైవశక్తి అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది దానివల్ల అఖండ ధనలాభం కలుగుతుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది ఆ దైవశక్తి ఎవరో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు మీ చుట్టూ ఎవరో లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి అసలు ఈ ఎనిమిది రోజుల్లో మీకు ఏం జరుగుతుందో ఇప్పుడు మనం చాలా క్లియర్గా తెలుసుకుందాం ఈ వీడియోని చివరి వరకు చూడండి అలాగే ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు తులారాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి వీరికి ఓపిక ఎక్కువగా ఉంటుంది వీరు చాలా అందంగా ఉంటారు అందమైన మనస్సు ఉంటుంది అందరితో ప్రేమగా మాట్లాడతారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు వీరికి కుటుంబ బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయి దానికోసం ఎంతో కష్టపడతారు అయినా వీరికి మంచి జీవితం అయితే ఉంటుంది తులారాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ ఎనిమిది రోజులు శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వీరిపైన చాలా ఎక్కువగా ఉంటుంది దానివల్ల ఎంతో అదృష్టము వస్తుంది ఏ పని చేసినా మంచి అయితే వస్తాయి ఎలాంటి ఆటంకాలు జరగవు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది మంచి శుభవార్తలు అయితే వింటారు కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో సంపదలు పెరుగుతాయి ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి కష్టాల నుండి విముక్తి లభిస్తుంది మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది ఈ ఎనిమిది రోజుల్లో బాగా కలిసి వస్తుంది తులారాసు వారికి తెలివితేటలు ధైర్యం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా తెలివితో చేస్తారు తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు బాగా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకుంటారు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారు వీరు ఎవరిని మోసం చేయరు కానీ వీరిని కొంతమంది మోసం చేస్తూ ఉంటారు అయినా వీరికి మంచి భవిష్యత్ అయితే ఉంటుంది ఎనిమిది రోజుల్లో కాలం కలిసి వస్తుంది మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి అనుకున్న పనులన్నీ జరుగుతాయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి తులారాసు వారికి చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మొత్తం తొమ్మిది పాదాలు తులారాసు వారికి చెందుతాయి వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది ఈ ఎనిమిది రోజులు ఒక దైవశక్తి అనుగ్రహం వీరిపైన చాలా ఎక్కువగా ఉంటుంది దానివల్ల బాగా కలిసి వస్తుంది చేసే ప్రతి పనులు అయితే సాధిస్తారు ఎలాంటి ఆటంకాలు జరగవు మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి కాలం మీకు అనుకూలంగా ఉంటుంది మీ జీవితం కొత్తగా మారుతుంది మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అయితే ఉంటుంది ఆ దైవశక్తి ఎవరో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి మంచి స్థాయికి చేరుకుంటారు వ్యాపారస్తులకు మంచి లాభాలు అయితే వస్తాయి ఇలాంటి ఇబ్బందులు ఉండవు ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి జీతాలు పెరుగుతాయి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది తులారాశి వారికి జాలి గుణం చాలా ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు మీరు ఎవరిని మోసం చేయరు కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతారు కాబట్టి ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి మీకు ఏది చేయాలి అనిపిస్తే అదే చేయండి మీ మనసులో ఉన్న మాటను నమ్మండి అది ఎప్పుడు మిమ్మల్ని మోసం చేయదు మీ శక్తి ఏంటో మీకు తెలియదు మీరు ఏదైనా చేయాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు తులారాసు వారికి ఎనిమిది రోజులు ఒక దైవశక్తి అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది ఆ దైవశక్తి ఎవరంటే సాక్షాత్తు విష్ణుమూర్తి ఈ ఎనిమిది రోజులు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీ పైన చాలా ఎక్కువగా ఉంటుంది దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది పట్టిందల్లా బంగారమే అవుతుంది ఇప్పటి ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు ఈ గురువారం మీ ఇంటిని శుభ్రం చేసుకొని విష్ణుమూర్తికి పూజ చేయండి దానివల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది అనుకున్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి మంచి శుభవార్తలు వింటారు అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి ఆరోగ్యం చాలా చక్కగా బాగుంటుంది కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి ఈ ఎనిమిది రోజులు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీ పైన చాలా పుష్కలంగా ఉంటుంది దానివల్ల మిమ్మల్ని ఎవ్వరూ ఏం చేయలేరు మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు మీకు జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి విష్ణుమూర్తిని ప్రార్థించండి దానివల్ల అన్నీ తొలగిపోతాయి మీకు ఎవ్వరూ లేరని ఎప్పుడూ బాధపడకండి విష్ణుమూర్తి ఉన్నాడని మర్చిపోకండి సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీ పైన ఉందంటే మీరు చాలా అదృష్టవంతులు రాబోయే రోజులు మీ జీవితం పూర్తిగా మారిపోతుంది తులారాసు వారు కొన్ని అక్షంతలను పూజ గదిలో పెట్టండి కొన్ని అక్షంతలను బీరువాలో పెట్టండి దానివల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది మీ ఇంటికి పట్టిన నరదృష్టి కూడా పోతుంది నాలుగు దిక్కుల నుండి డబ్బు వస్తుంది మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి బయట వారి మాటలు నమ్మి ఏ పని చేయకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశము ఉంటుంది కాబట్టి మీకు ఏది చేయాలి అనిపిస్తే అదే చేయండి దానివల్ల మంచి లాభాలు అయితే వస్తాయి తులారాశి వారికి మంచి సంతానం కలుగుతుంది పెళ్ళి కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే పెళ్ళి జరుగుతుంది ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి వారి ఎనిమిది రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి వారి మీకు వీలైతే ఎనిమిది రోజుల్లో పేదవారికి ఆహార దానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యము లభిస్తుంది మీ జీవితంలో ఉన్న సర్వ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరం అవుతాయి ఆగిపోయిన డబ్బు వస్తుంది మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి తులారాసు వారి ఎనిమిది రోజులు మీ చుట్టుప్రక్కల వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరితో గొడవలు పడకండి ఎవరైనా గొడవ పడితే మధ్యలోకి వెళ్ళకండి దానివల్ల మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశము ఉంటుంది ఇప్పటికీ మీ పైన కొంతమందికి కుళ్ళు ఎక్కువగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా ఆర్టీ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశము ఉంటుంది మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది కాబట్టి మీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే సోమవారం లేదా శనివారం రోజు మొదలుపెట్టండి దానివల్ల మంచి లాభాలు అయితే వస్తాయి ఎలాంటి ఆటంకాలు జరగవు ఇక ఈ రెండు రోజుల్లో నీలం రంగు బట్టలు అస్సలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి దానివల్ల ఎలాంటి సమస్యలు రావు ఆకుపచ్చ ఎరుపు పసుపు నలుపు వైటు గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు రెండు నాలుగు తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు ఇలాంటి మరెన్నో వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఓం నమశివా అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు